అందాల విశాఖ నగరం రానున్న కాలంలో మరింత సుందరంగా మారనుంది. ఇప్పటి వరకు రోడ్లకు ఇరువైపులా ఉండే విద్యుత్ స్తంభాలు, వైర్లు ఇక కనుమరుగు అవనున్నాయి. నాడు హుద్హుద్ తర్వాత తీర ప్రాంతాల్లో అండర్ గ్రౌండ్ విద్యుత్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. మొదటి దశలో భాగంగా ఇప్పటికే తీర ప్రాంతాల్లో అండర్ గ్రౌండ్ విద్యుత్ పనులు పూర్తయ్యాయి. ఎనిమిది వందల కోట్ల నిధులతో పదమూడు వందల తొంభై కిలోమీటర్ల మేర ఈ పనులు జరిగాయి. ఇప్పుడు రెండో దశ ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయి. తొమ్మిది వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల నిధులతో రెండు వేల మూడు వందల ఎనభై ఏడు కిలోమీటర్ల మేర పనులు జరగనున్నాయి. వచ్చే ఏడాది మార్చి నెలాఖరులోగా ఈ మొత్తం ప్రాజెక్టు పూర్తి కానుందంటున్న ఈపీడీసీఎల్ సీఎండీ పృథ్వీతేజ్తో మా special correspondent Eshwar face to face.
Hudhud మహాప్రలయం అందరికీ కూడా తెలిసిన పరిస్థితే. ఎందుకంటే ఆ హుదూద్ వచ్చినప్పుడు మొత్తం ఎలక్ట్రికల్కి సంబంధించిన స్తంభాలన్నీ కూడా నేల కూలిపోయి దాదాపుగా కొన్ని రోజుల పాటు చీకటమయమైపోయిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి భవిష్యత్తులో ఎప్పుడూ రాకుండా ఉండేందుకు అప్పటి చంద్రబాబు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సాయంతో తీసుకొచ్చిందే ఈ భూగర్భ విద్యుత్ ప్రాజెక్ట్. అయితే దీనికి సంబంధించి దాదాపుగా చూసుకున్నట్టయితే ఫస్ట్ ఫేజ్ అంతా కూడా పూర్తయిపోయింది. నగర పరిధిలో ఏదైతే ఈపీడీసీఎల్ సిఎండి ఇమ్మడి పృథ్వీ తేజ్ మన ముందున్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అసలు
ఇది అండర్ గ్రౌండ్ కేబులింగ్ ప్రాజెక్ట్ అనేది ఫస్ట్ మీరు చెప్పినట్టు హుద్హుద్ తర్వాత వరల్డ్ బ్యాంక్ సహాయంతో ఏపీడిఆర్పి ప్రాజెక్ట్లోను వరల్డ్ బ్యాంక్ సహాయంతో కంప్లీట్ చేయడం జరిగింది. అది కంప్లీట్లీ స్టేట్ గవర్నమెంట్ టేకెన్ అప్పుడు entire city will be covered with underground cabling అనమాట. ఇప్పుడు దగ్గర దగ్గరగా అంటే మనం ఇందులో ఎల్టీ లైన్ చేయడం లేదు, up to transformer distribution transformer level వరకు అండర్ గ్రౌండ్ చేస్తున్నాము. So thirty three K V line ఒక five hundred kilometres, eleven K V ఒక ఎయిటీన్ హండ్రెడ్ కిలోమీటర్స్. సో ఆ పాత్ వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్తో పోలిస్తే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కవర్ అవుతుంది. కాకపోతే ఎల్టీ లైన్ అనేది ఇందులో ఇంకా మనం టేకప్ చేయడం లేదు. L T line is much more costlier than eleven K V and thirty three.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు సార్ ఈ మొత్తం ఎంటైర్ సిటీ అంతా? ఫస్ట్ ఫేజ్లో ఎంత కంప్లీట్ అయింది, సెకండ్ ఫేజ్కి ఎంత బ్యాలెన్స్?
అదే ఫస్ట్ ఫేజ్లో ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా కంప్లీట్ అయిందండి, thirty three K V and eleven K V మాత్రమే చూసుకుంటే. ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక into four into five two thousand five hundred two thousand six hundred kilometres వరకు మనం కవర్ చేస్తున్నాం thirty three K V and eleven K V సైడ్లో.
ఈ ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి విశాఖ నగరంలో అంటే దాదాపు చూసుకుంటే రెండు రాష్ట్రాల్లో ఇదే మొదటిది అయి ఉంటుంది. ఎలా ఉండబోతుంది
సిటీ ఎలా ఉండబోతుందంటే మీకు అందరికీ ఈ ఒక అంటే ఒక ఐడియా అయితే ఉంది. సిటీలో ఎవరైనా ఓల్డ్ సిటీ ఏరియాలో కానీ రుషికొండ ఏరియాలో కానీ మనకి బీచ్ రోడ్లో కానీ వెళ్ళిన ఎవరికైనా ఈ అంటే బ్యూటిఫికేషన్ ఆఫ్ the city ఎంత సుందరంగా ఉంటుంది అనేది it is very clear. ఎక్కడా కూడా మనకి అంటే వైర్స్ ఇవన్నీ కూడా మనకి పోతాయి కాబట్టి, and it is also very safe and reliable. Reliability ఎలా అంటే మనకి అండర్ గ్రౌండ్ దాంట్లో ఎప్పుడైనా ఫాల్ట్స్ రావడం కానీ అనేది చాలా రేర్. ఫాల్ట్ వల్ల పవర్ సప్లై ఇంటరప్ట్ ఇంటరప్షన్ రావడం ఇవన్నీ చాలా రేర్గా ఉంటుంది. బిగ్ సిటీస్ ముంబై, మీరు సౌత్ బాంబే కానీ, సో అంతా ఎంటైర్ అండర్ గ్రౌండ్ కేబులింగ్ ఉంటుంది. సో అండర్ గ్రౌండ్ కేబులింగ్ వల్ల అంటే ఆ, ఒకటి power supply, quality of power సప్లైలో Vizag will be one of the best cities in the country, probably in the world also.
ఎప్పటిలోగా కంప్లీట్ అవుతుంది sir second phase target?
We are అంటే మా ఈ మనకి ఇది we are doing under R D S scheme, అంటే రీవ్యాంప్ డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ స్కీమ్ అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. అందులో sixty percent grant central government grant ఉంది. ఫార్టీ పర్సెంట్ రిమైనింగ్ మన ఓన్ స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్తో చేస్తున్నాము. So up to March twenty twenty six మనకి స్కీమ్ డెడ్ లైన్ ఉంది. So March twenty twenty six కల్లా we want to complete the scheme.
ఇప్పటికే అందాల మహానగరమైన విశాఖకే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే మరింత అందం చేకూరే పరిస్థితి ఉంటుందని అయితే సీఎండీ గారు చెప్పడం ద్వారా తెలుస్తుంది. ఇది మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి అయితే మాత్రం పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా సీఎండీ గారు చెప్తున్నారు. కెమెరా.